ఎన్టీఆర్ రంగంలోకి దిగితే టిడిపి అధికారంలోకి రావడం ఖాయమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు విజయశాంతి. విజయశాంతి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగితే సంచలనంగా మరి అధికారంలోకి వస్తారంటూ చెప్తోంది విజయశాంతి. ఎన్టీఆర్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఎన్టీఆర్ నాకు చాలా ఇష్టం. అలాగే నా డాన్స్కి, అలాగే నా యాక్టింగ్కి అప్పట్లో మరి చాలా చాలా అభిమానులు ఉండేవారు. అందులో మరి ఈయన కూడా ఒకరు అంటూ చూపించారు. సో మొత్తానికి నందమూరి మోక్షజ్ఞకి సంబంధించిన విషయాలు మరోపక్క సంచలనంగా మారుతోంది. ఎందుకంటే నిజంగానే ఇప్పుడు మోక్షజ్ఞ తనకి నచ్చినటువంటి ఇష్టాన్ని బయట పెట్టుకోవాలి అనంటే దానికి ఇదొక్కటే మార్గం అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం చాలానే విషయాలు బయటకు వస్తోంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కేవలం పొలిటికల్ ఇండస్ట్రీ మీద టార్గెట్ చేయకుండా తన సినిమాల మీద మాత్రమే ఉన్నారు. అయితే ఎన్టీఆర్ కనుక ఫోకస్ చేస్తే రాజకీయంగా మంచి విజయం సాధిస్తారు అంటోంది విజయశాంతి. చిన్నప్పటి నుంచి నేను ఆయన్ని చూస్తూనే ఉన్నానని, ఆయనకి మంచి నాలెడ్జ్ ఉందని, పొలిటికల్గా కూడా ఆయనకి ఎంతో భవిష్యత్తు ఉందని ఎప్పుడో నాకు తెలుసు. ఎందుకంటే ఆయన మాట తీరు, అలాగే ఆయన అందరి పట్ల చూసేటువంటి స్వభావం, అలాగే ప్రతి ఒక్క దాంట్లోనూ కనీసం ఒక పేదవాడికి మంచి చేయాలన్నటువంటి గుణం ఒక స్పష్టమైనటువంటి రాజకీయ నేతకు ఉండాల్సినటువంటి మినిమం లక్షణమని, మరి ఈ రకంగా అయితే గమనించకుండా ఇంత దారుణమైనటువంటి విషయాన్ని ఈయన మీదకి నెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది మరి చాలామంది విజయశాంతికి సంబంధించిన విషయాల్లో అడుగుతున్నారట. ఎందుకంటే ఆయన తప్పు చేశాడా లేదా అనేది సెకండరీ, కానీ ఇప్పుడు ఆయనకి ఇబ్బంది కలుగుతుందన్న మాట మాత్రము వాస్తవం. కాబట్టి ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాల్లో మాత్రం ఇప్పుడు ఎవరు ఏ రకమైన వ్యాఖ్యలు చేయడానికి అసలు మరి వీల్లేదు అంటూ విజయశాంతి చెప్తోంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ రాబోయే రోజుల్లో కాబోయే సీఎం అంటోంది విజయశాంతి.